హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శిల్పాని. ఎలా ఉన్నారు? నేను ఇవాళ ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాను. దానికోసం ముందుగా ఒక చిన్న బౌల్లో కొన్ని పాలు తీసుకొని 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ లీటర్ పాలు పొయ్యి మీద పెట్టి దగ్గరికి కాగనివ్వాలి. అలా కాగాక దాంట్లో మన టేస్ట్కి సరిపడంత షుగర్ వేసుకోవాలి. ఆ షుగర్ కొంచెం కరిగాక మనం కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ పాలు ఉన్నాయి కదండి, అవి పోసి దగ్గరికి కలపాలి. ఒక 3 to 5 minutes కలిపి హాఫ్ చేయాలి. హాఫ్ చేసి చల్లార పెట్టాలి. తర్వాత మనం ఏవైతే ఫ్రూట్స్ రెడీగా పెట్టుకున్నామో అవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. సన్న సన్న పీసెస్ కట్ చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. నేనైతే యాపిల్, బనానా, ఇంకా గ్రేప్స్, పోమగ్రనేట్ వేశాను. ఈ చల్లారిన మిశ్రమంలో ఒక్కొక్కటిగా ఫ్రూట్స్ వేసేసుకోవాలి. యాపిల్, గ్రేప్స్, దానిమ్మ గింజలు, బనానా ముక్కలు అవన్నీ వేసి కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, కొన్ని dates కూడా వేశాను నేను. పిల్లలకి హెల్తీ కదండి dates, ఇలా అయితే తింటారు అనేసి వేశాను. ఇలా చేస్తే పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. మనకి ఎండాకాలంలో చాలా టేస్టీగా ఇది చేసుకోవచ్చు. మీకు నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.